హల్లెలూయా. ప్రభు పేరిట ఈ ఒక వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకంగా వందనాలు. దేవుని మహాకృపను బట్టి ఈరోజు మరి దేవుని సన్నిధిలో శుభ శుక్రవారం ఉపవాస ఆరాధన మరి దేవుని నామాన్ని బట్టి బాగా జరిగింది. ఈ రీతిగా మరి ఆరాధనకు వచ్చిన వారు మరి మొదటి శుక్రవారం రోజు ఈరోజు దేవుని సన్నిధిలో వీళ్ళల్లో కూడి ఉన్నారు. వీళ్ళను వీళ్ళ కుటుంబాలను దేవుడు బాగా దీవించును గాక. ఈ రీతిగా దేవాతి దేవుడు అద్భుతంగా ఈ కూటాలను జరిగించి ఉన్నాడు. ఈ రీతిగా అయితే మరి దేవాతి దేవుడు నడిపించి ఉన్నాడు. దేవుని కృపను బట్టి ఆరాధన ఈరోజు బాగా జరిగింది. దేవుని నామాన్ని బట్టి ఈరోజు ఆరాధన బాగా జరిగింది. మరి శుక్రవారం, శుభ శుక్రవారం, మొదటి శుక్రవారం ఈరోజు ఆరాధన బాగా జరిగింది. ఈ యొక్క వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ రీతిగా అయితే దేవాతి దేవుడు నడిపించి ఉన్నాడు. ఈ రీతిగా నడిపించిన దేవాతి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రీతిగా ఆరాధన మరి కుటుంబము ఈ రీతిగా జరిగించిన దేవునికి మహిమ కలుగును గాక. ఈ రీతిగా అయితే దేవుని సన్నిధిలో ఆరాధన బాగా జరిగింది. మరి సీడిపత్తులు ఉన్నప్పటికీ పనులు ఉన్నప్పటికీ మరి వాళ్ళ సీడిపత్తులు పనులు కూళ్ళు ఇడిచిపెట్టి దేవుని స్తుతించడానికి, దేవుని మహిమపరచడానికి వీరైతే వచ్చి ఉన్నారు. వీళ్ళను వీళ్ళ కుటుంబాలను దేవుడు దీవించును గాక.